హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to LKS channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ సీను. ఈరోజు వచ్చి నేను sundupalli, టీ sundupalli ఈ మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ వచ్చి ప్రతి బుధవారం ఇక్కడ పొటేన్లు గొర్రెలు సంత జరుగుతుంది అనమాట. అడ్రస్ వచ్చేసరికి అన్నమయ్య జిల్లా sundupalli అనమాట. ఇక్కడ వచ్చి కరెక్ట్గా pileru, రాయచోటి, రాజంపేట, కోడూరు ఇది సెంటర్ అనమాట. ఇక్కడ ప్రతి బుధవారము పొటేన్లు, గొర్రెలు, మేకలు అన్ని మిక్సింగ్ అనమాట. ఆ సంత జరుగుతుంది. ఇక్కడైతే ఏం రేట్లు ఉన్నాయి ఏమనేది మీకు యావరేజ్గా మీకు ఒక రేట్ అయితే చూపిస్తాను అనమాట. మీరు ఒకసారి చూడండి, మీకు ఒక అంచనా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ స్పెషల్ ఏమన్నా అంటే ఎర్ర గొర్రెలు, ఎర్ర పొటేన్లు ఆ విధంగా ఎక్కువ అనమాట. తెల్ల అయితే తక్కువ వస్తాయి. ఇక్కడైతే కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఈ కట్టల్లో ఏం రేట్లు ఉన్నాయి, ఎంత వయసు పిల్లలకి ఏం రేటు పడతాయి అనేది యావరేజ్గా మీకు చూపిస్తాను. మీరు కొనాలన్నా లేదా అమ్మాలన్నా లేదా మీకు దాని మీద ఒక అవగాహన కోసం అయితే చూపిస్తాను. ఏది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇక్కడైతే కొన్ని పెద్ద కట్ట అయితే ఉన్నాయి. అన్ని మీడియం సైజు పిల్లలు అనమాట. చిన్నపిల్లలు అంటే ఒక 6 నెలలు ఆ విధంగా ఉండొచ్చు. 6 నెలలు అంతా ఒక 4 నెలల నుంచి 6 నెలలు 7 నెలల మధ్యలో ఉండొచ్చు. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఏం రేటు జరిగినాయి ఏమనేసి మీకు నేరుగా అడిగి కనుక్కుందాం ఏం చెప్తున్నాను అనేసి. దీంట్లో అయితే కొన్ని 3 నెలల పిల్లల నుంచి ఉన్నాయి. 3 నెలల నుంచి 6-7 నెలల పిల్లల వరకు అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే చూడండి, పెద్ద కట్టే ఉన్నాయి. ఏం రేటు చెప్తారో కనుక్కుందాము. దీంట్లో కలర్లు కలర్లుగా ఉన్నాయి. ఎర్ర పొటేన్లు ఉన్నాయి, తెల్ల పొటేన్లు ఉన్నాయి, తెలుపు నలుపు మిక్సింగ్లో ఉండేటివి ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాని బట్టి కలర్లు మారుతాయి ఫ్రెండ్స్. ఇవైతే అన్నీ ఒకేలాగా ఉండవు. ఒక్కొక్క ఏరియాలో ఎరుపు ఉంటాయి, నలుపు ఉంటాయి, తెలుపు ఉంటాయి, ఆ విధంగా అనమాట. ఇవి ఏమి రేటు ఏమైంది కనుక్కుందాం. దగ్గర దగ్గర ఒక పెద్ద కట్టే ఎన్ని ఉన్నాయి ఏమైనా కనుక్కుందాం. వ్యాపారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, చూద్దాం అయితే అడుగుదాం. అన్నా ఎవరి అన్నా ఇవే? మీయేనా? అమ్మేశారా? ఉన్నాయా బ్రదర్? ఎన్ని ఉన్నాయి మొత్తం? 40 ఉన్నాయి. ఎంత వయసు పిల్లలు మొత్తం ఇవి? 6 నెలలు. కొన్ని చిన్నవి ఉన్నట్టున్నాయి. 3 నెలల నుంచి 6 నెలల వరకు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, 3 నెలల నుంచి 6 నెలల వరకు మధ్యలో ఉన్నాయి. మొత్తం 40 అంటే 20 జతలు ఉన్నాయి. 40 పొటేన్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు.
రేట్ అడుగుదా, ఏం చెప్తారు బ్రదర్? ఏం చెప్పారు జత? 16,000 జత. ఫ్రెండ్స్ చూడండి, 16,000 రూపాయలకి చెప్తాను అనమాట చెప్పడము. అంటే ఒక్కొక్కటి 8,000 రూపాయలకి చెప్తున్నాడు. 6 నెలల పిల్ల 8,000గా చెప్తున్నాడు యావరేజ్గా. ఈ కట్టను కొంచెం డివైడ్ చేసి ఏరుకుంటే కాస్త ఇటు అటు రేట్ అయితే మారే అవకాశం అయితే ఉండదు. అమ్మారా బ్రదర్ ఏమైనా? కొన్ని అమ్మారు. ఏం రేటు అమ్మారు? 18,000 అమ్మారు. సపరేట్గా అంటే ఏరుకుంటే కాస్త రేటు పెరుగుతుంది, మొత్తం మీద కట్ట మీద అయితే కాస్త తగ్గుతుంది. ఏ ఊరు బ్రదర్? ఇక్కడ sundupalli దగ్గరేనా? మీరు రైతా వ్యాపారస్తుడా? మామూలు కొని అమ్ముతారా? కొద్ది రోజులు మేము అమ్ముతారు. మీ దగ్గర మామూలుగా ఉంటాయా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా? చెప్పండి.
798
798 158 5066. ఫ్రెండ్స్ చూడండి, నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను. బ్రదర్ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి. మీ పేరేం పేరు బ్రదర్? రామకృష్ణ. బ్రదర్ రామకృష్ణ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయంట. కొని చిన్నపిల్లలు కొని మేపి అమ్ముతాడంట మామూలుగా. వీడియోలో అయితే నెంబర్ ఇస్తాను, ఎవరికైనా దగ్గరలో ఉండేవాళ్ళు లేదా ఎవరైనా దూరం నుంచి అయినా సరే పర్లేదు, ఎవరైనా సరే నేరుగా డైరెక్ట్ రైతే అనమాట. మీరు ఎవరు వ్యాపారస్తులు అయితే ఎవరు ఉండరు, మధ్యవర్తి అయితే ఎవరు ఉండరు. మీరు కావాల్సి అంటే నేరుగా మాట్లాడి డీల్ చేసి తీసుకోవచ్చు అనమాట. మామూలుగా వ్యాపారస్తులతో పోయేదానికంటే రైతు డైరెక్ట్గా రైతు దగ్గరికి పోతే కాస్త డిస్కౌంట్ అయితే ఉంటుంది. నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాను, తగ్గింపు అయితే రేటు ఉంటుంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు, డైరెక్ట్గా అయితే నెంబర్ ఇస్తామన్నమాట. 40 పిల్లలు అయితే ఉన్నాయి. ఈరోజు ఎన్ని అయితే వ్యాపారం జరుగుతాయో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎన్ని అయితే వ్యాపారం జరుగుతాయో అన్ని అమ్మేస్తారు. డివైడ్ చేసుకుంటే కాస్త రేటు పెరుగుతుంది, లేదా ఓవరాల్గా అయితే కాస్త తగ్గుతుంది. ఈరోజు మిగిలినవి తీసుకెళ్ళి ఇంటికాడ మేపుకుంటారు అనమాట. ఆ మేపుకునే తర్వాత సంతకు లేదా ఇంకో ఏరియాకు మారుస్తూ ఉంటారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్గా అతనితో మాట్లాడి నెంబర్ తీసుకుని ఇచ్చినాం కాబట్టి డైరెక్ట్గా మాట్లాడి మీరు మాట్లాడుకొని డీల్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో అయితే ఎటువంటి బ్రోకరేజ్ లేదు, ఎటువంటి మధ్యవర్తులు లేరు అనమాట. మీకు నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా చూస్తే ఈడ ఇంకో కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్టలో ఏం రేటు ఉన్నాయి ఏమి అనేసి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఈడైతే 1 2 3 4 5 6 అంటే దగ్గర దగ్గర 6 జతలు 12 పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. అన్నా ఎవరి అన్నా? మీయేనా? అన్ని పొటేన్లే కదా? రెండు మిక్సింగ్ ఉన్నాయి, అన్ని కుదాలేనా? మిక్సింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే పొట్టేండ్లు కొదాలు రెండు మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఒకసారి మనం చూద్దాము ఏం రేటు చెప్తాను ఏమనేసి.
ఫ్రెండ్స్, ఇవైతే కొదాలు పొటేళ్ళు మిక్సింగ్ అనమాట. యావరేజ్గా వయసు వచ్చి నాకు తెలిసి ఒక 6-7 నెలల, 7 నెలల పిల్లలుగా ఉండొచ్చు. దీంట్లో కూడా అంతే సేమ్ కట్టలో విడదీసుకుంటే కాస్త రేటు పెరుగుతుంది, లేదా యావరేజ్గా మొత్తం టోటల్గా ఓవరాల్గా అయితే కాస్త తగ్గుతుంది. చూసేవాళ్ళు చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకదాని అడిగినారు, ఒకదాని అయితే రేటు పెరుగుతుంది. ఒకదాన్ని వచ్చి 8,000 చిల్లరగా చెప్తున్నాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. వాళ్ళు అడగడం అయితే లోపల చెప్పమంటారు. లోపల అంటే 8,000 లోపల చెప్పమంటున్నారు. 8,300 అయితే చెప్తున్నాడు ఒకదాన్ని అయితే. చూస్తే అదే తీసుకుంటే ఒక్కటి తీసుకుంటే రేటు పెరుగుతుంది, మొత్తం మీద అయితే కాస్త తగ్గుతుంది అనమాట.
వేసానన్నా.
నాదేనా?
అడుగు నా, నువ్వు అడుగు, అడగాలి కదా.
జత ఏం చెప్తున్నారా? జత ఏం చెప్తున్నారా?
జత ఒకదాని అడుగుతాను, 7 8,000 చిల్లర.
ఒకదాని అయితే 8,000 చిల్లర చెప్తున్నారు. జత మీద ఏం చెప్తారా?
16,000 చిల్లర.
16,000 చెప్తున్నారు. కొదాలు పొటేలు కలిపి ఉన్నాయి, కలిపి ఉన్నాయి కదా, 16,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవి అయితే వయసు ఎంత ఉంటుందనా? సంవత్సరం ఉంటుందా? ఇంకా తక్కువ ఉంటాయా? లోపలే. 8,000 చిల్లర చెప్తున్నాడు ఒక్కోటి. జత వచ్చేసరికి 16,000 రూపాయలు అనమాట. జత మీద అయితే 16,000 చెప్తున్నాడు. ఒకదాన్ని అయితే 8,300 ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. ఒకటి సింగిల్ కాబట్టి కొంచెం ఎక్కువ, 300 500 ఎక్కువ చెప్తారు. జత మీద అయితే తగ్గుతాయి. 16,000 అంటే ఇంకా తగ్గే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసరికి మేకలు అయితే ఉన్నాయి, మేకలు అయితే ఉన్నాయి. మేకలు, మరకలు, పోతులు అన్నీ కలిపి అయితే ఉన్నట్టున్నాయి. సార్ చూద్దాము ఏమిటి చెప్పారు ఏమనేసి. ఇక్కడైతే మొత్తం కలిపి ఉంటాయి ఫ్రెండ్స్, అంతే సపరేట్గా ఉండవు. మేకలు, పొటేన్లు, మరకలు అన్నీ కలిపి అయితే ఉంటాయి. నా ఎవరియనా? మీయేనా? మీయేనా? మరకలా మేకలా ఇవి ఏమివి?
మరకలు మేకలు కోతులు ఉన్నాయి.
పోతులు లేవా? పోతులుగా ఉన్నాయా? ఏం చెప్తాను జత?
అది చెప్తున్నాను 19,000
19,000 చెప్తాను జత. ఎంత వయసు ఉంటుంది?
ఉంటుంది సంవత్సరం
సంవత్సరం పైన ఉంటుంది. ఏ జత అయినా కూడా 19,000నా? ఏదైనా కూడా. ఆ పోతు పోతు కూడా ఏదైనా కూడా జత 19. ఫ్రెండ్స్ చూడండి, 19,000 రూపాయలు అయితే చెప్తున్నాడు జత. ఏదైనా కూడా, ఏ జత అయినా కూడా 19,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. మేకలు కానీ, మరకలు కానీ, పోతులు కానీ 19,000 చెప్పడం అయితే 19,000 చెప్తున్నాడు. రేట్ అయితే తగ్గింపు ఉంటుంది. ఏ ఊరునా?
కుంట్ల మండలం.
కుంట్ల మందర. ఓకే ఫ్రెండ్స్ చూడండి, 19,000 అంటే 9.5 వెయ్యి అనమాట ఒకటి. 9,500 ఆ విధంగా చెప్తున్నాడు.
దీంట్లో మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి అనమాట. ఏదైనా కూడా యావరేజ్గా చెప్పే రేట్ అది. ఇంకైతే డివైడ్ చేసుకుంటే కాస్త రేటు మారే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే చిన్నపిల్లలు ఉన్నాయి. చిన్నపిల్లలు అంటే ఒక 2-3 నెలల పిల్లలు ఉంటున్నాయి. ఇవైతే 3 నెలల లోపల అయితే ఉంటాయి. ఈ పొట్టేళ్ళ కొదాలు అనేది కనుక్కోవాల్సిందే, మనకు చెప్పలేము దీంట్లోనే. చూద్దాము ఎన్ని ఉన్నాయి ఏమనేసి. పిల్లలు ఒకసారి చూడండి నీట్గా, ఏం రేటు పడతాయి కనుక్కుందాము, ఏం పిల్లలు అనేది. వ్యాపారం అయితే జరుగుతుంది, ఇవి కూడా ఏం రేటు జరుగుతుంది కనుక్కుందాం మనం. ఇవైతే మొత్తం అవునా ఏంలే కనుక్కోవాలా, తెలియదురా నాకు కూడా, కనుక్కుందాం. అన్నా ఇవి మీయే కదనా? పోతులా కొదాలా? మొత్తం పొట్టేళ్ళే, 5 కొదాలు ఉన్నాయి, మిగతా అన్ని పొట్టేలే. మొత్తం ఎన్ని ఉన్నాయినా? 22 ఉన్నాయి. ఎంత వయసు ఉంటుంది? 3 నెలలు ఉంటాయా? 3-4 నెలల మధ్యలో ఉంటాయి. ఏం చెప్తావు జత? 12,000 జిల్లా చెప్తాడు. ఫ్రెండ్స్ చూడండి, ఒక్కొక్కటి 6,000 అనమాట చెప్తాను అనమాట. జత వచ్చేసరికి 12,000 రూపాయలు చెప్తున్నాడు. దీంట్లో వచ్చి ఒక 4-5 కొదాలు ఉంటాయి, మిగతా పొట్టేలు పిల్లలే. వయసు వచ్చేసరికి అంతా ఒక 3 లేదా 4 నెలల లోపల పిల్లలు అనమాట. 3-4 నెలల లోపల పిల్లలు. చూస్తే చిన్న సైజు పిల్లలు అనమాట. అంతా ఒక్కొక్కటి అయితే 6,000 రూపాయలు చిల్లరగా చెప్తున్నాడు. మొత్తం టోటల్ మీద అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది, మార్జిన్ ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, అన్నీ బార్గింగ్ అయితే ఉంటుంది. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు కడతారో ఒకసారి చూసేద్దాం మనము. ఏం రేటు కడతారో చూద్దాము. ఈ ఏరియాలో ఇదే కలర్ ఇదే మాదిరిగా ఉంటాయి అనమాట. ఏం రేటు కడుగుతారో చూద్దాము. బేరం అయితే జరుగుతున్నాయి. ఏం రేటు కడుగుతారో కనుక్కుందాం.
అవి అమ్మడానికి.
ఏం రేటు కడుగుతారా?
పర్వాలేదు, 10,000 రూపాయలు మేపుకోవచ్చు కదా.
ఏం రేటుకి అడుగుతానరో కనుక్కోవాలి మనము, ఎందుకంటే మధ్యలో మాట్లాడితే బాగుండదు. ఒకసారి కనుక్కో. నా ఏం రేటుకి అడుగుతాను రా? 12,000 అడుగుతాను ఫ్రెండ్స్. అదే 12,000 చెప్తాను, అడుగుతాను. ఒక 500 ఇటు అటు ఉంటుంది. ఇక్కడైతే మేకలు అయితే ఉన్నాయి, అన్ని మేకలు చిన్నపిల్లలు కలిపి అయితే ఉన్నాయి. ఇవి నేను కనుక్కో. అన్నా మీరేనా? ఏం చెప్పారు నా జత? 22 చెప్తాను. ఎన్ని రెండు చిన్నపిల్లలు ఉంటున్నాయా? 3 పిల్లలు, జత 22,000 చెప్తాను. ఎన్ని అయితే మేకలా?
4 2 ఈతలు.
2 ఈతలు 3 ఈతలు అట్లున్నాయి. 2, 3 ఆ విధంగా ఈతలు ఉన్నాయంట. అంటే పెద్ద మేకలే, పెద్ద సైజు మేకలే. ఎంత ఒక్కొక్క మేకను 11,000 రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు యావరేజ్గా. 2, 3 చిన్నపిల్లలు అయితే ఉన్నాయి, పిల్లలతో సహా అనమాట. ఏం రేటు అడుగుతాండ్రా? ఏం రేటు అడుగుతాండ్రా?
11,000.
11,000 అడుగుతారా?
11.5కి అడిగినారు.
11.5కే, 10.5కా?
10.5.
ఓకే, 10.5. ఫ్రెండ్స్ చూడండి, 10.5కి ఎడితే అడుగుతాను అనమాట. అంటే 5,200కి అయితే అడుగుతారు ఒక్కొక్క పిల్లని. చెప్పడం అయితే 6,000 చెప్పారు, 5.5 వెయ్యి.
10.5కి అడుగుతారు. పెట్టు.
10.5కే. ఓకే ఓకే, 10,500కి అయితే అడుగుతాను అనమాట.
ఎక్కడ పెడతాను?
అంటే చిన్నపిల్లలు యావరేజ్గా అయిపోయినాయి అంటే అయిపోయినాయనే చెప్పాలా. 10.5 అంటే ఓ 100 రూపాయలు 200 ఇటు అటు అవుతుంది అనమాట. టోటల్గా ఈరోజు మార్కెట్ క్లోజ్. అది ఫ్రెండ్స్, ఈరోజు మన sundupalli టూరు సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఈ లాస్ట్ వీక్ అంటే ఈ వారంలో 3 వీడియోలు వచ్చాయన్నమాట. అంటే 2 వీడియోలు లెంత్ ఎక్కువైపోతే కొంచెము చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది అనేసి 3 వీడియోలుగా చేస్తున్నాను. దీంట్లో 2-3 నెలలు పిల్లల కానించి సంవత్సరం 1.5 సంవత్సరం పొటేళ్ళ వరకు రేట్లు అయితే మీకు యావరేజ్గా చూపించినాను. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా ఉంటాను నేను. మీకు రేట్లు ఒక అంచనా ప్రకారం చూపించాము, ఏదైతే ఫిక్స్డ్ రేట్ కాదు అది. మరి అదే అండి విషయము. వీడియో మీకు ఓకే అనుకుంటే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, thank you అండి, thank you very much. Sundupalli market, పొట్టేళ్ళు మేకల మార్కెట్.